హాయ్ అండి. పాటలు పాడటలేదండి అని అడుగుతున్నారు. కొన్ని రోజులు పాటలు పాడే మూడ్ లేదండి. యాక్చువల్గా చెప్పాలంటే పాటలు పాడతాను నేను, డెఫినెట్గా పాడతాను, కానీ రెగ్యులర్గా ప్రతి వీడియోకి పాడాలి అనే నియమం ఏం లేదు. అట్లా don't expect too many songs from me. అప్పుడప్పుడు చక్కగా నాకు మూడ్ వచ్చినప్పుడు డెఫినెట్గా పాడతాను. అయితేనండి, రాజా రవీంద్ర అనే ఒక యాక్టర్ ఉన్నాడు, మన తెలుగు యాక్టరు. ఆయన మాట్లాడిన మాటలు నా కంట పడటం, నా చెవిన చెవిని చెవిలో పడటం జరిగింది. చాలా గొప్పగా అనిపించింది నాకు. అందుకనే ఇదిగో ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకు అంటే అతను చెప్పిన మాటలు బట్టి ఎవరైనా సరే వ్యక్తులు నాటకాలు లేకుండా ముక్కుసూటిగా మాట్లాడుతున్నారు అంటే వాళ్ళు వాళ్ళ మంచి వాళ్ళ మనస్సు చాలా మంచిది. చూ మాట మాటికి ఊరికే వెకిలి నవ్వులు నవ్వుతూ వేళాకోళాలు చేస్తూ ప్రతిదానికి చేస్తూ ఉంటారు. ఇంకొకటి ఏంటంటే ఎక్కువ అబద్ధాలు ఆడుతూ ఉంటారు. ఇంకొకటి ఏంటంటే మనం మనం మాట్లాడుతుంటప్పుడు ప్రతిదానికి నవ్వేసేస్తూ అంటే అది ఒక రకమైన ఆ పరిస్థితిని ఆ వాతావరణాన్ని లైట్గా చేయటానికి అన్నట్టుగా అనమాట. ఎందుకు అంటే ఇదంతా కూడానండి హిపోక్రసీ. హిపోక్రసీలో ఉన్నవాళ్ళు ఇట్లాగే ఇన్ని రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. ఎందుకంటే నో ఎదటి వాళ్ళని నొప్పించడానికి ట్రై చేయరు. ఇప్పుడు నేను నేను నన్ను ముక్కుసూటిగా మాట్లాడేసేస్తాను నేను. కాబట్టి ఏంటంటే ఎంతోమందికి నచ్చదు ఇట్లా ముక్కు ముక్కుసూటిగా మాట్లాడటం అంటే. ఏంటంటే చాలామందికి నిజాలు నచ్చవు, నిజాలని ఒప్పుకునే మానసిక స్థైర్యం ఉండదు, నిజాలని నిజాలలో బతికే ధైర్యం ఉండదు. కాబట్టి ఏంటంటే ఇదిగో వీటిని ఆసరాగా తీసుకుని బతుకుతూ ఉంటారు ఇట్లాంటి అబద్ధపు జీవితాలు. కాబట్టి ఏంటంటే కొంతమంది ఇట్లాంటి నేను చెప్పిన మంచి మంచి స్వభావం కలిగిన వాళ్ళు వీళ్ళు ఏంటంటే కనిపిస్తారు. పైన పైన కఠినమనిపించును లోన వెన్న అనిపించును అంటే అని ఘంటసాల పాట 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 ఉంది కదా. అట్లాగ పైన పైకి చూడటానికి చాలా కఠినంగా ఉంటారండి వాళ్ళు. కానీ ఏంటంటే లోన మాత్రం చాలా వాళ్ళు వెన్నపూసలాగా చాలా కరిగిపోతూ ఉంటారన్నమాట. అట్లాంటి వాళ్ళల్లో చాలా చాలా భయపడతారన్నమాట. వీళ్ళ మాటలు చూసి, వీళ్ళ వీళ్ళ బాడీ లాంగ్వేజ్ చూసి, వీళ్ళ కళ్ళు చూసి, వీళ్ళ మొహం చూసి ఇట్లాంటి వాళ్ళు. ఇది ఎవరి గురించి మాట్లాడుతున్నాను అంటే మీకు అర్థమైపోయే ఉంటుంది, థంబ్నెయిల్లో నేను పెట్టాను. ప్రకాష్ రాజ్ నటుడు. ఆయనని కూడా నేను కూడా చాలా కాలంగా అబ్జర్వ్ చేస్తున్న చేస్తూ ఉంటానండి నేను. కానీ నాకు ఆయనతో పెద్ద పరిచయం లేదు. ఇదిగో ఈ రా రాజా రవీంద్రతోనూ పరిచయం లేదు, ప్రకాష్ రాజ్తో కూడా పరిచయం లేదు. కానీ ఏంటంటే రాజా రవీంద్ర గురించి నేను ఎప్పుడు కూడా పెద్ద ఆయన సినిమాలు కావచ్చు, ఆయన సీరియల్స్ కానీ నేను ఎప్పుడు చూడలేదు. కానీ ఏంటంటే అఫ్కోర్స్ ప్రకాష్ రాజ్ అంటే మంచి నటుడు, మంచి విలక్షణమైన వెర్సటైల్ ఆర్టిస్ట్ కాబట్టి మనందరికీ తెలుసు. అయితే ఆయన ఎంతోమంది ఎన్నో విషయాలు ముక్కుసూటిగా మాట్లాడి ఎంతోమంది రాజకీయ పార్టీలకి చెడువాడైపోయి, ఎంతోమంది రాజకీయ నాయకులకి చెడువాడైపోయి, ఎంతోమంది నటులకు చెడువాడైపోయి చాలా చెడుగా చెడుగా అయిపోయాడు. కానీ ఏంటంటే I don't care అంటాడు. నేను కూడా నా పద్ధతి కూడా అంతే. నేను నేను ఎంతమందికి చెడుదాన్నైనా నాకు నేనేంటో నాకు తెలుసు. నా నేను తెలిసిన నేను నన్ను ఎరుగున్న కొంతమంది ఒక నలుగురు ఐదుగురు మనుషులకైనా నేనేంటో తెలుసు. That's all, that's it అనుకుంటాను నేను. కాబట్టి ఏంటంటే ఆయన చెప్పిన రాజా రవీంద్ర ఏం చెప్తాడంటే, నేను మా అమ్మాయి పెద్ద నా పెద్ద కూతురు పెళ్లి చే చేస్తున్నాను, చేయబోతున్నాను, హడావుడి హడావుడిగా ఉన్నది, కొంచెం ఇబ్బందిగా అటు ఇటుగా కొంచెం టెన్షన్గా తిరుగుతూ ఉన్నాను. తర్వాత తర్వాత ఆయన నన్ను ఆయన ఆయనతో ఆయన నన్ను పిలిపించి ఆయన నాతో మాట్లాడాడు. ఏంటి ఏంటి నువ్వు మీ అమ్మాయికి పెళ్లి చేసుకుంటు చేస్తున్నావు కదా, ఏంటి సంగతి అది ఇది అంటే చెప్పాను నేను ఇట్లాగూ, అవునండి పెళ్లి చేస్తున్నానని. అంతకంటే వేరే విషయాలు ఏం చెప్పలేదు. అయితే అప్పుడు ఆయన ఎందుకో కానీ మొత్తానికి నా నా ఇబ్బందులు అవి ఆయనకి మరి ఎవరు చెప్పారో ఏంటో మరి మొత్తానికి ఆయన నాకు ఆర్థికంగా ఇబ్బంది ఆర్థికంగా సహాయం చేశాడు నాకు. నిజానికి చెప్పాలంటే అప్పుడైన పెళ్ళికి ఇవాళ రోజు వరకు నేను డబ్బులు ఇవ్వలేదండి. ఆయన తిరిగి తీసుకోలేదు. నేను తిరిగి ఇవ్వటానికి ప్రయత్నించినా కానీ లేకపోతే నా మనసులో అనుకున్నా కానీ నేను ఇవ్వలేకపోయాను. ఆయన తీసుకుంటానికి మాత్రం నిరాకరిస్తూనే ఉన్నాడంటే నిజంగా ఎంత ఇవాళ ఈ రోజుల్లోనండి ఏదో మన జేబులో ఉన్న డబ్బు ఎట్టా కొట్టేద్దామా అనే ప్రతి వాడు రాబందుల్లాగా పీక్కు తింటున్న రాబందుల్లాగా వెయిట్ చేస్తున్న ఈ రోజుల్లో ఇలాంటి గొప్ప మహానుభావులు ఎంతమంది ఉంటారు చెప్పండి కొంచెం. ఈ ప్రకాష్ రాజు కొన్ని కొన్ని గ్రామాలని దత్తత తీసుకుని వాళ్ళల్లో గ్రామాల్లో పేద ప్రజలు ఎదురు ఎదుర్కొనే అనేక రకాల బాధల్ని అతను పరిష్కారం చేసుకుంటూ వాళ్ళందరికీ కూడాను ఒక చక్కటి ఒక చక్కటి సహాయ సహకారాలు అందిస్తున్నాడు. తర్వాత అతను ఒక ఒక వ్యవసాయ క్షేత్రం, ఫామ్ హౌస్ ఫామ్ ఫామ్ ఉందన్నమాట ఆయనకి. వ్యవసాయ క్షేత్రం ఉందన్నమాట. ఒక పది పదిహేను ఎకరాల వ్యవసాయ క్షేత్రం అక్కడ బెంగళూరులోనూ ఉన్నది, చెన్నైలోనూ ఉంది. అయితే ఆయన చక్కగా విలక్షణంగా చాలా చక్కగా ఒక పొందికగా దాన్ని ప్రతి మొక్కని ప్రేమగా పెంచుకుంటూ ఆర్గానిక్గా ఉండు ఉంటూ ఉంటూ ఆయన అక్కడే ఆయన ఖాళీ ఖాళీగా ఉన్నప్పుడల్లా కూడాను అదిగో అక్కడే ఆ ఫామ్ హౌస్లోనే ఆయన తన జీవితాన్ని లీడ్ చేసుకుంటూ ఉంటాడు, జీవితాన్ని గడుపుతూ ఉంటాడు. చక్కగా స్వేచ్ఛగాను శాంతి శాంతియుతంగాను హాయిగా హ్యాపీగాను ఆయన జ ఆయన ఆయన జీవితాన్ని గడుపుతూ ఉంటాడు. నాకు చాలా బాగా ఆయన ప్రకాష్ రాజు గురించి ఇవాళ ఈ రాజారవీంద్ర చెప్పిన మాటలు ఇంకొక మాట కూడా ఉందండి, దాంతో నేను అవాక్కయ్యాను నిజంగా చెప్పాలంటే. ఎవరో తోటి ఆర్టిస్టు ఒక ఒక నటుడు, అతను ఆర్థిక ఇబ్బందుల్లో ఉండిపోయి కూరుకుపోయి రకరకాల బాధల్లో ఉండిపోయి ఆత్మహత్య చేసుకోవటానికి సిద్ధమైపోయాడనమాట. ఈ విషయం ప్రకాష్ రాజుకు తెలిసింది. తెలిసి అతన్ని పిలిపించి ఏంటి సంగతి, ఇదేంటో ఎవరినో ఇదే ఈయన్ని రాజా రవీంద్రన్ కూడా అడిగినట్టున్నాడు, ఏంటి ఇదే సంగతి అంటే ఏదో మొత్తానికి చూచాయిగా అర్థమైపోయింది ప్రకాష్ రాజుకి ఇది సమస్య అని అన్నది. అయితే అతన్ని పిలిపించాడు, ఏంటి నీ సమస్య అంటే అతను ఏదో అతను కుమిలిపోయి మొత్తం ఆయన కొలాప్స్ అయిపోయి మొత్తం ఆల్రెడీ మెంటల్గా ఫిజికల్గా కొలాప్స్ అయిపోయాడంటే ఆయన దగ్గర ఆయన ఏదో డమాలమని కింద పడిపోయాడు అని కాదు నేను చెప్పటం. అయితే ఇట్లాగూ ఆయన రకరకాలుగాను ఆయన కృంగిపోయాడు, మొత్తం జీవితంలో ఆశలన్నీ వదులుకున్నాడు. జీవిత జీవితంలో ఓటమి అనేది అనిపిస్తున్న రోజుల్లో ప్రకాష్ రాజు, అట్లాంటి టైంలో ప్రకాష్ రాజు ఏంటి నీ సమస్య అంటే నిజంగా భగవంతుడు కూడా నువ్వు భగవంతుడు ఇట్లాంటి రూపంలోనే ఏదో ఒక రూపంలో వచ్చి హెల్ప్ చేస్తాడు అంటానికి ఇదేనండి నిదర్శనం. అంతేగాని భగవంతుడు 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 అంటే మనకి భగవంతుడు మనుషుల్లో కూడా భగవంతుడు ఉంటాడు అని, భగవంతుడు అంటే వేరే ఏదో బాణాలు పట్టుకుని లేకపోతే శంఖచక్రాలు కట్టుకుని కిరీటాలు పెట్టుకుని అట్లాంటివి ఏమీ ఉండవండి. భగవంతుడు అనేది ఏంటంటే ఒక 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 రకమైన శక్తి అన్నమాట అది. అయితే ప్రకాష్ రాజ్ ఏన్యాకి తెలిసిందనమాట, ఒక యాభై లక్షల రూపాయల సమస్య అతనికి. యాభై లక్షల రూపాయలు కనుక అతని దగ్గర ఉంటే కనుక ఆ ఆత్మహత్య, ఈ గోల ఇట్లాంటి సమస్యల నుంచి బయటకు వచ్చేసేస్తాడు, మామూలు మనిషిగా బతకటానికి ప్రయత్నిస్తాడు అనుకున్నప్పుడు ప్రకాష్ రాజు ఆఫర్ చేశాడు. నిజంగా యాభై లక్షలంటే జీవితకాలం అంతా కూడాను ఎంత కొట్టుమిట్లాడినా కానీ అంత సంపాదించుకోలేరండి చాలామంది. ఇవాళ రోజు కడు కడుపేదలు ఉన్న మన భారతదేశంలో ఈ యాభై లక్షలంటే చిన్న విషయం కాదు. అయితే యాభై లక్షలు ఇమీడియట్గా ఆ మనిషికి సర్దేసిన తర్వాత నిజంగా ఆ మనిషి ఆ ఆత్మహత్య లేకుండా ఇవాళ హాయిగా చక్కగా చక్కగా హ్యా హ్యాపీగా సుఖ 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 సుఖంగాను ఆనందంగాను జీ జీవిస్తున్నాడు అని రాజా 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 రవీంద్ర చెప్పిన విషయాలు చూసి నేను చాలా ఆశ్చర్యపోయాను. నేను చాలా కాలంగా ప్రకాష్ రాజును చూస్తున్నాను, కానీ ఏంటంటే ఇవాళ నాకు క్లారిటీ వచ్చింది అతని మీద. అతను ఎంత గొప్పవాడు, ఎంత ఎంత దయార్ద్ర హృదయుడు, ఎంత హెల్పింగ్ నేచరు, ఎంత చక్కటి ఒక ఒక రకమైన ఎదటివాడికి సహాయపడే ఒక చక్కటి ఒక ఒక విలక్షణమైన ఒక క్యారెక్టర్ అనేది తెలుసుకుని నాకు చాలా ఆనందం కలిగిందనమాట. కాబట్టి ఏంటంటే ప్రకాష్ రాజ్ ప్రతి మనిషిని వాళ్ళ మనిషి చూసి, వాళ్ళ వాళ్ళ రూపం చూసి, వాళ్ళ వాళ్ళ బాడీ లాంగ్వేజ్ చూసి, వాళ్ళ వాళ్ళ మాట తీరు చూసి మనము మన మనం అన్నీ కూడా ఏదో కన్క్లూజన్కి వచ్చేయకూడదండి. వాళ్ళు చేస్తున్న పనులు వాళ్ళ గురించి బాగా తెలుసుకున్నప్పుడు మాత్రమే మాట్లాడాలి. ఏదో కొంతమంది గురించి ఇతను తప్పుగా ఇతను ప్రశ్నిస్తే, లేకపోతే కొన్ని రాజకీయ పార్టీలో ప్రశ్నించినప్పుడు ఏదో చూసావా ప్రశ్నించాడు ప్రశ్నించాడు అంటే ప్రశ్నించినప్పుడు సమాధానం చెప్పాలి.
ఆయన ఆయనకి ఏమేమి ఏమేమి సందేహాలు ఉన్నాయో అవి నివృత్తి చేయాలి. అంతేగాని ఆయన్ని పట్టుకుని తిట్టిపోసి ఆగం ఆగం చేసి, లేకపోతే ఆయన మీద గోల చేసి, ఆయన మీద నానా మాటలు మాట్లాడేసిస్తే లాభం లేదు. ఎందుకంటే యుద్ధరంగంలో ఏంటి, మాటలు ఉండవు, చేతలే ఉంటాయి. అట్లాగే ఇట్లాగే మాటలు చేత చేతలే ఇక్కడ చేతలే ఉండాలంటే చక్క ఒక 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 డైలాగ్ అనమాట. ఎందుకు ఇట్లా మాట్లాడావు నువ్వు, ఏంటి సంగతి అనేది అనాలి. అప్పుడు ఆయన ప్రకాష్ రాజు ఏం చెప్పాడో, ఏం ఏమని చెప్పాలి అని అనుకుంటాడో అప్పుడు తెలుస్తుంది. అంతేగాని ఏదో అనేసాడు, ఏదో చెప్పేశాడు, ఏదో ఇట్లా అన్నాడు అట్లా అన్నాడు అంటే ఇవన్నీ కూడాను బేస్లెస్ విషయాలు. కాబట్టి ప్రకాష్ రాజు గారు మాత్రం చాలా గొప్ప గొప్ప. ఇంకొకటి ఆయన రాజారవీంద్ర చెప్పిన విషయం ఏంటంటే, ఆయనకి పని పాట లేదు, అసలు ఆయనకి అవసరమే లేదు, సినిమా ప్రొడక్షన్ చేసుకుంటున్నాడు ఆయన. ఎందుకండి ఇలా ప్రొడక్షన్ చేసుకున్నాం అంటే సినీ కార్మికులు బోల్డ్ అంతమంది ఉంటూ ఉంటారు, వాళ్ళకి కనీసం ఏదో ఒక సహాయ సహాయం జరుగుతుంది కదా, ఏదో ఒకటి ఆర్థికంగా కొంత కొంత సహాయం జరుగుతుంది కదా అని చేస్తున్నాను రాజా రవీంద్ర రవీంద్ర ఇట్లా జరుగుతుంది పాపం. ఏముంది, నాకు నష్టం వచ్చిందనుకో, నష్టం వస్తే ఏముంది, నేను నేను సినిమాలు చేసుకుంటాను, నాలో శక్తి ఉన్నది, నాకు ఆరోగ్యం ఉంది, అన్నీ బాగానే ఉన్నాయి, నాకు బాగానే నా నా నాకు బిజినెస్ కూడా, నా పేరుతో బిజినెస్ కూడా బాగానే జరుగుతుంది. నా నటన చూసి కూడా చాలామంది నాకు ఆఫర్లు చేస్తారు, కానీ పాపం వాళ్ళకి ఎవరు ఎవరు చేస్తారు చెప్పండి అని చెప్పి చెప్తే ఇది గొప్ప విషయం అండి. మానవత్వం అంటే ఇదే కదా అని అనిపిస్తుంది అనమాట. కాబట్టి ఏంటంటే అందరినీ చూసి, అందరి మాటలు చూసి, పైన చూసి, పైన కనిపించేవి చూసి, పైన కొంతమంది తడిగుడ్డలతో గొంతులు కోసేవాళ్ళు కూడా నవ్వుతూ మాట్లాడతారు. అట్లాంటి వాళ్ళనే మనం మన దేశం మన మన మనుషులు నమ్ముతారు, మన సంఘం నమ్ముతుంది. కానీ ఇదిగో ఇట్లాంటి వాళ్ళు నిజంగా ఎందుకు మాట్లాడుతున్నారు, ఎందుకు చేస్తున్నారు ఎవరు కూడా ప్రయత్నించరండి. ఇదేనండి నేను చెప్పాలని చెప్పదలుచుకున్నది. So hats off to Prakash Raj గారు. ఇట్లాంటి వా ఇది ఇలాంటి మానవత్వాన్ని నేను కోరుకుంటాను. ఇట్లాంటి మనుషులే మన మనుషుల మనుషులందరూ కూడా ఇలాగూ, లేదా కనీసం ఇలా ఉండకపోయినా మోసాలు, ద్వేషాలు, అసూయలు ఇవన్నీ కూడా మానేసేసి ఎదటి వాళ్ళ మీద నేను డెడ్ పీపుల్ డెడ్ పీపుల్ అంటూ ఉంటా, కానీ డెడ్ పీపుల్గా ఉండకుండా హాయిగా ఒక మానవత్వంగా కలిగి ఉండి ఉంటే మనం అంటే ఏంటంటే మనం సహాయం చేయకపోయినా నష్టం చేయకుండా ఉన్నా కానీ అది కూడా ఒక సహాయం అనే అంటా నేను. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.